శ్రీముఖి అయితే జడ్జిలను ఇన్వైట్ చేస్తుంది. సో ఫస్ట్ క్యాండిడేట్ వచ్చేసి పవన్ కళ్యాణ్ అనమాట. ఇతను జవాన్, మంచిగా సెల్యూట్ చేసుకుంటూ అయితే వస్తాడు. సో నీ పేరు పవన్ కదా, పవన్ కళ్యాణ్ లాగా ఒకసారి చేయు అని అంటే అలా చేసి అయితే చూపిస్తాడనమాట. ఈయన త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళి ఇండియాకి అయితే తను జవాన్గా ఉంటున్నాడట. నాకు చిన్నప్పటి నుంచి వెళ్ళి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం, కానీ ఇంట్లో వాళ్ళ కోసమని నేనైతే జవాన్గా వెళ్ళిపోయాను. సో లవ్ స్టోరీ ఉందా అని అడిగితే ఉంది, నేను ట్రైనింగ్ తీసుకుంటుంటే తను వదిలి వెళ్ళిపోయింది అని చెప్తాడు ఫన్నీగా. శ్రీముఖి అయితే ఒక టాస్క్ ఇస్తుంది. సో ఫిట్గా ఉంటాడు కదా జవాన్ అనేసి డ్రమ్ అయితే లిఫ్ట్ చేయమంటుంది అనమాట. లిఫ్ట్ చేస్తాడు. సో చాలా ఫన్నీ ఫన్నీగా అయితే ఉంటాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు. ఓకే, బిగ్ బాస్ కంటెస్టెంట్లోకి వెళ్ళడానికి అయితే కొంచెం అర్హుడే అని చెప్పొచ్చు అనమాట. నవదీప్ బిందు గారు గ్రీన్ ఇస్తారు, అభిజిత్ గారు రెడ్ అయితే ఇస్తారు ఇతనికి. సెకండ్ క్యాండిడేట్ వచ్చేసి అలేఖ్య, హైదరాబాద్ నుంచి రాగానే శ్రీముఖి ఏంటి సన్నగా మెరుపు తీగలా భలే క్యూట్గా ఉన్నావు అని అంటూ అయితే శ్రీముఖి పొగుడుతుంది. సో సెల్ఫ్ స్టోరీ అయితే చెప్తుందనమాట. మా నాన్నగారు హార్డ్వేర్ ఐరన్లో వర్క్ చేస్తారు, అమ్మ బస్ కండక్టర్, నేనైతే గుడ్ ఎన్విరాన్మెంట్లో పెరిగాను, బాగా టాక్సిటీ కూడా అని చెప్తుంది. సో ఇంగ్లీష్లో బాగా మాట్లాడుతుంటే శ్రీముఖి అంటది తెలుగులో మాట్లాడు అని అంటే, నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ని కదా, నాకు ఇంటర్వ్యూలా అనిపిస్తుంది ఇదైతే, అందుకే ఇంగ్లీష్ తన్నుకుంటూ వస్తుంది అని అయితే అంటుంది. బీబీ హౌస్కి వెళ్ళి ఎలాంటి వాల్యూ అడిషన్ తీసుకొస్తావు అని అభిజిత్ గారు అడిగితే, కామన్ వాళ్ళు అంటే మాస్గా ఉంటారు అని అంటారు కదా, సో అంతమందిలో ఒకరు అయితే క్లాస్గా డిఫరెంట్గా ఉండాలి కదా, నేనైతే కామ్ అలా అంటూ చెప్తుందనమాట. సో నేను సాల్సా డ్యాన్స్ చేస్తాను అభిజిత్ గారితో అని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే తను ఇస్తుంది అభిజిత్ గారితో. సో జడ్జెస్ అంటారు కదా, ఓకే ఈ హౌస్లో ఇలాంటి కామ్ కంపోజ్డ్ పర్సన్ కూడా ఉండాలి, ఓకే చూద్దామంటూ తననైతే అందరూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు. నవదీప్ మాత్రం రెడ్ సిగ్నల్ అనేది ఇచ్చేస్తారు, ఇంకా నీలో టాలెంట్ చూడాలి నెక్స్ట్ లెవెల్లో అనేసి.
నెక్స్ట్ కంటెస్టెంట్స్ వచ్చేసి షాకీబ్, షాద్ నగర్ అనమాట. సో తిను వచ్చి రాగానే నేనైతే ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తాను, సాంగ్ పర్ఫార్మెన్స్ కూడా ఇస్తాను అని రెండు అయితే చేస్తాడు.
సో అభిజిత్ గారు అంటారు కదా, పెయింట్ లాగా డ్రెస్ వేసుకొని వచ్చావు అనగానే తను ఓకే ఫైన్ అని తన జాకెట్ అయితే తీసేస్తాడు. డ్యాన్స్ చేయగలను, సింగింగ్ చేయగలను, యాక్టింగ్ చేయగలను, యాంకరింగ్ చేయగలను అంటూ తన గురించి అయితే తను సెల్ఫ్గా చెప్పుకుంటాడనమాట. సో ఒక డ్యాన్స్ పర్ఫామ్ చేయు అని అయితే బిందు అంటుంది. సో తను స్టేజ్ మీద ఇట్లా పడుకొని డ్యాన్స్ చేయడానికి పోతే స్టేజ్ సరిగ్గా లేదంటాడు.
తన ప్యాంట్ సరిగ్గా లేదని ఇట్లా సాకులు చెప్తూ ఉంటాడనమాట. సో నీ గురించి నువ్వు అంతా చెప్పుకున్నావు, చిన్న స్టెప్ చేయలేకపోతున్నావు, ఇక్కడే నువ్వు ఫెయిల్ అయిపోయావా అని అంటూ జడ్జీలు అయితే అంటారు. ఇంకా ఏదైనా చేయు అంటే సైడ్ నుంచి జంప్ చేస్తారు కదా, అలా చేస్తాడు. ఇది క్యాట్ వీల్ అంటారు దీన్ని, స్టంట్స్ అనరు అని అయితే ఇది చిన్నపిల్లలు కూడా చేస్తారు అని అభిజిత్ అంటారు. అవకాశాల కోసం, సెల్ఫ్ కోసం ఇలా షార్ట్ కట్లు వెతుక్కుంటూ అయితే రావద్దు బిగ్ బాస్కి అని అంటే, సో నీకు సంబంధించిన పర్సనల్స్ ఎవరికి చెప్పుకోనివి నాలుగు చిట్టీల మీద రాసియమని అంటే నాలుగు రాసిస్తాడు. ఒకటైతే ఒక అమ్మాయి నన్ను బాగా సతాయిస్తుంది అని చెప్తే చెప్పు తన గురించి అంటే నా పర్సనల్ది నేను చెప్పా అమ్మో అని నాకైతే భయం వేస్తుంది అని అయితే అంటాడనమాట. సో శ్రీముఖి అంటది అది చెప్తేనే బీబీ హౌస్లోకి వెళ్ళగలుగుతావు అని చెప్తుంది. తినకైతే Navdeep and Bindu red signal ఇస్తారు, నవదీప్ మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు. సో తర్వాత తను వెళ్ళిపోయినాక బిందు అంటుంది నవదీప్తో, ఎందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చావు అంటే తను కన్ఫ్యూజన్లో ఉన్నాడు, ఏం చేయాలి అనేది తనకు అర్థం అవ్వట్లేదు. తర్వాత నేను బీబీలోకి వెళ్ళిపో వెళ్ళలేకపోయాను అని ఒక రిగ్రెట్ ఉండద్దు, నెక్స్ట్ లెవెల్లో చూద్దాం అంటూ నవదీప్ గారు అయితే చెప్తారు. ఈ సిచ్యువేషన్లో నవదీప్ అయితే ఎంత బాగా మెచ్యూర్డ్గా ఆన్సర్ ఇచ్చాడంటే నాకైతే ఫుల్గా నచ్చేశాడు నవదీప్ ఈ ఒక్క మాటతో తను చెప్పే విధానం. నెక్స్ట్ క్యాండిడేట్ డాలియా, తనది కాకినాడ. తిను ఫిట్నెస్ ట్రైనర్ అనమాట. సో నీ న్యూ థింగ్స్ అనేవి నాకు చాలా ఇష్టం, కాఫీ అంటే కూడా ఇష్టం అని అంటుంది. సో నీకు వచ్చినవి చేయు అని అంటే పుషప్స్ మాత్రం చేస్తుంది అనమాట. బిగ్ బాస్లోకి ఎందుకు వెళ్ళాలా అనుకుంటున్నాము అంటే మాత్రం నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి, ఒక దగ్గర స్ట్రక్ అవ్వద్దు కదా, ముందుకు వెళ్ళాలి కదా. సో ఎన్నెన్నో అన్నీ చూడాలి, ముందుకు వెళ్తూనే ఉండాలి. సో నాకు ఇది ఒక మంచి ఆపర్చునిటీగా నేను అనుకుంటున్నాను. అలాగే మైండ్ గేమ్ కూడా ఉండాలి కదా అని అభి అంటారు. సో కొంతమంది అమ్మాయిలు ఏంటంటే వాళ్ళకి ఎమోషనల్గా మెంటల్గా ఎంత స్ట్రాంగ్ ఉన్నా కూడా ఫిజికల్ కూడా ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది కూడా ఉండాలి అంటూ చెప్తుంది. సో నన్నైతే కొందరు బాయ్స్ అబ్యూజ్ చేశారు. నేనైతే ఫైవ్ కిలోమీటర్స్ నైట్ రన్ చేశాను. సో అప్పుడే అనుకున్నాను నేను ఫిట్గా ఉంటే ఇంకా ఇంకెక్కువ పరిగెత్తేదాన్ని కదా అని. తనైతే చాలా బాధపడుకుంటూ చెప్తుంది అనమాట తనకు జరిగిన సంఘటనల గురించి. నవదీప్, అభిజిత్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు, బిందు రెడ్ సిగ్నల్ ఇచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ క్యాండిడేట్ వచ్చేసి వెంకటేష్ సిద్దిపేట. తిను కామన్ మ్యాన్ అన్నారు, సెలబ్రిటీలా తీసుకొచ్చారేంటి అని నవదీప్ అయితే అలా కామెడీ చేస్తారు. సో తినంట కోమటి చెరువు పర్యాటక ప్రాంతం టికెట్ కౌంటర్ క్యాషియర్గా పనిచేస్తాడంట. సివిల్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నాడు, మనీ కోసం ఆ పని చేస్తున్నా, ఫ్యామిలీ గడవడానికైనా అయితే చెప్తాడు. నా యూనిక్ స్టైల్ అంటే మాత్రం అరచేత పెట్టి సూర్యుడిని ఆపలేరు, బ్యాడ్ కామెంట్స్ పెట్టి నాలో ఉన్న టాలెంట్ని ఆపలేరు అంటూ అయితే ఒక డైలాగ్ అయితే వేస్తాడు. సిద్దిపేట మోడల్ అంటారా అని అయితే కామెడీ చేస్తాడనమాట. సో బిగ్ బాస్ హౌస్లోకి అయితే నువ్వు సెట్ కావు అని ముగ్గురు జడ్జీలు అయితే రెడ్ సిగ్నల్ ఇచ్చేస్తారు ఇతనికి. నెక్స్ట్ క్యాండిడేట్ వచ్చేసి అనుష, వరంగల్. ఈమె ఎస్ ఎంఎస్సి కంపెనీలో కా వర్క్ చేస్తుందట. సో అమ్మ, చెల్లి, నేను. అమ్మ ప్రైవేట్ టీచర్, నాన్న చనిపోయాడనమాట. సో నాన్న చనిపోయాక మా చెల్లి స్టడీ కోసం పదిహేను లక్షల వరకు అప్పు చేశారు. సో ఆ బర్డన్ మొత్తం మా నాన్న పోయినాక నా మీదే పడి పడిపోయిందనమాట. ఎంత డిప్రెషన్లోకి వెళ్ళానంటే సూసైడ్ చేసుకుందామని అంత డిప్రెషన్లోకి వెళ్ళాను అంటూ అయితే చెప్తుంది. సో ఈ నా స్టోరీని ఇతరులకు ఎందుకు చెప్పొద్దు, ఒకవేళ నా స్టోరీ విన్నాక ఎవరైనా ఒక్కరన్నా మారకపోతారా అనేసి అయితే ఇన్స్టాగ్రామ్లో నేనైతే అలా నా స్టోరీని అయితే అట్లా చెప్పుకుంటూ హౌస్లో ఉన్నా అనుకొని ఎలిమినేట్ ఎలా చేస్తావో ఈ షుగర్ బాటిల్తో ఎలిమినేట్ చేయు అని శ్రీముఖి అంటుందన్నమాట. నీ ప్లేస్లోకి నేను రావాలంటే నువ్వు వెళ్ళిపోవాలి అని అయితే ఎలిమినేట్ చేస్తుంది. సరే ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వు అంటే ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది అనమాట. సో తన లైఫ్ స్టోరీ హార్డ్నెస్ అంతా జడ్జిస్కి అయితే నచ్చుతుంది అనమాట. ముగ్గురు జడ్జీలు అయితే తనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు. నెక్స్ట్ క్యాండిడేట్ వచ్చేసి సాయి కృష్ణ, అనకాపల్లి అంట. సో అభిజిత్ గారు అంటారు కదా, నీ గురించి కొంచెం సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇవ్వు అంటే నా గురించి కంటే నా ఫాదర్ గురించి ఫస్ట్ మాట్లాడాలి అంటూ వాళ్ళ నాన్న గురించి అయితే చెప్తాడు. వాళ్ళ నాన్న స్టేజ్ పర్ఫార్మెన్సర్ అంట. సో చాలా ఇంకా బెటర్ అవకాశాలు రావాలని ట్రై చేశాడంట, కానీ రాలేదంట. ఇతనికి యాక్టింగ్ అంటే చాలా ఇష్టమట. డ్యాన్స్ చేయగలను, మ్యారేజ్ అయిపోయింది అంటూ కొంచెం కామెడీ వేలోనైతే పోతుంది. ఓ మ్యారేజ్కి ముందు చెప్పు అని శ్రీముఖి అడిగితే తొంభై ఎనిమిది మంది తనకి ప్రపోజ్ అయితే చేశారట అనుకుంటూ తన లవ్ స్టోరీస్ చిన్న చిన్నగా అట్లా కామెడీగా పోతుంది అనమాట. వాళ్ళ ఫాదర్ అయితే ఇప్పటికీ తనతో ఎందుకో చిన్న ఇష్యూస్ వల్ల మాట్లాడట్లేదట. నాకు గనక ఈ బీబీ హౌస్లోకి వెళ్ళాలి అంటే మా నాన్న ఖచ్చితంగా నాకైతే నాతో మాట్లాడతాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తన కోసమే నేను ఈ యాక్టింగ్ ఎంచుకున్నాను, బీబీలోకి వెళ్ళాలనుకుంటున్నాను అయితే తను చెప్తాడనమాట. అభిజిత్ వచ్చేసి గ్రీన్ ఇస్తాడు, బిందు అండ్ నవదీప్ వచ్చేసి రెడ్ ఇస్తారనమాట ఇతనికి. నెక్స్ట్ కొంతమంది పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అయితే వాళ్ళ వాళ్ళ టాలెంట్, వాళ్ళ సెల్ఫ్ ఇంట్రడక్షన్స్ అన్నీ ఇచ్చేసుకుంటారు. ఎంత మాత్రం జడ్జీలకు నచ్చ నచ్చదనమాట. సో వాళ్ళనైతే ఎలిమినేట్ చేసేస్తారు. చిన్న చిన్న క్లిప్స్ అయితే వస్తాయన్నమాట మనం షో చూస్తే మధ్యలో మాత్రం. నెక్స్ట్ క్యాండిడేట్ వచ్చేసి నిఖిత, కడప అనమాట ఈ అమ్మాయిది. సో తిను డెంటిస్ట్ అంట, అలాగే ఫిట్నెస్ కూడా ఉంటుందంట, స్ట్రాంగ్ అంట ఫిజికల్గా కూడా. తిను ఇంట్లో వాళ్ళ కోసమే డాక్టర్ అయ్యా, యాక్టింగ్ అంటే చాలా ఇష్టం అనుకుంటూ అయితే చెప్తుంది.
బిగ్ బాస్లోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు అంటే నేను కరెక్ట్ కరెక్ట్ పర్సన్ అనుకుంటున్నాను, ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ ఉంటాను. తనకైతే ఒక టాస్క్ ఇచ్చుకుంటూ మాట్లాడు అని అంటారు. సో తను బాక్సింగ్ ఇట్లా చేసుకుంటూ ఒక పోల్ని మాట్లాడుతూ ఉంటుంది. సైనిక్పురి అంటే నాకు చాలా బాగా ఇష్టం. అక్కడ వ్యూస్ చాలా బాగుంటాయి. నేను ఇలా కూడా వెళ్తాను ఫ్యామిలీస్తో కలిసి, అక్కడ స్పెండ్ చేయడానికి చాలా ఇష్టపడతాను అని అయితే చెప్తుంది. ముగ్గురు జడ్జెస్ అయితే అంటారు నీలో అన్ని క్వాలిటీస్ ఉన్నాయని అంటూ బిందు నవదీప్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేస్తారు. అభి మాత్రం రెడ్ సిగ్నల్ ఇస్తాడు. నెక్స్ట్ క్యాండిడేట్ వచ్చేసి జనిత్ విజయవాడ. తిను తిను చూస్తే నైన్టీన్ ఇయర్స్ అనమాట తినకి. సో రాగానే శ్రీముఖి అంటది స్కూల్ నుంచి వచ్చినట్టుందిరా నిన్ను చూస్తే అని అయితే కామెడీ చేస్తుంది. అభిజిత్ గారు ఫ్యూచర్లో ఏం అవుదాం అనుకుంటున్నావు అని అయితే అడుగుతాడు. సాఫ్ట్ డ్రింక్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, షుగర్ లెస్, చాలా హెల్దీగా అందరికీ అయితే హెల్దీగా ఉంటుంది కదా అనేసి ఇలా చెప్తాడనమాట. సో శ్రీముఖి టై వేసుకుంటూ చెప్పు అని చెప్తే చెప్తాడు. మా అమ్మకి ఒకసారి యాక్సిడెంట్ అవుతుంది, తను చాలా ఇంజూర్డ్ అవుతుంది. అయినా కూడా తను బీఈడి కంప్లీట్ చేసి గవర్నమెంట్ టీచర్ సంపాదించుకుంది. మా పెద్దక్క మ్యారేజ్ చేసింది. మా అమ్మమ్మకి ఒక షాప్ ఉంది. తను జాబ్ టైం అయిపోయాక మళ్ళీ సిక్స్ టు ట్వెల్వ్ అవర్స్ వరకు అక్కడే పనిచేస్తుంది అనమాట అనుకుంటూ తన ఫ్యామిలీ గురించి అయితే చెప్తారు. సో చాలా మెచ్యూర్గా మాట్లాడతారు. జడ్జెస్ కూడా చాలా ఇష్టం. కాకపోతే ఇంకా నీకు టైం ఉంది ఇంత చిన్న ఏజ్లో ఎందుకు అనేసి సో తనని మెచ్చుకుంటూనే జడ్జెస్ మాత్రం అందరూ రెడ్ సిగ్నల్ ఇచ్చేస్తారు తన. నెక్స్ట్ క్యాండిడేట్ వచ్చేసి శ్వేత. తిను అయితే యూకేలో నుంచి వెళ్ళి వచ్చాను, అమ్మ వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. సో వాళ్ళని చూసినట్టు అవుతుంది, ఇక్కడ బీబీఏ అటెండ్ చేసినట్టు కూడా అవుతుంది కదా అనేసి వచ్చాను అనమంటూ చెప్తుంది. శ్రీముఖి ఒక టాస్క్ ఇస్తుంది అనమాట, కాకరకాయ జ్యూసు ఒక్కో షార్ట్స్ తీసుకో, నువ్వు అది తాగుతూ అయితే చెప్పు అని అని చెప్తుంది. నాకు ఫిట్నెస్గా ఉండడం ఇష్టం, అలాగే మోడలింగ్ అంటే చాలా ఇష్టం అని అయితే చెప్తుంది అనమాట. సో బిందు మాధవి అయితే నీకు వచ్చిన టాలెంట్ చూపేయి అంటే పుషప్ చేస్తా అని అయితే చేస్తూ ఉంటే అది అందరూ చేస్తారు, ఇంకా డిఫరెంట్గా చేయమంటే ఫింగర్స్తో చేస్తా అని ఫింగర్స్తో చేసి అయితే చూపిస్తుంది. ఇంకా అనంటే వన్ లెగ్తో చేస్తా అని వన్ లెగ్తో అయితే చేపిచ్చి చూపిస్తుంది అన్నమాట. ఓకే అని జడ్జెస్ అంటారు. షార్ట్ పుట్ చేయడం చాలా కష్టం కదా, మరి నువ్వెలా సెలెక్ట్ చేసుకున్నావు దాన్ని అని అంటే నేను కొంచెం అప్పుడు లావుగా ఉండేదాన్ని, ఏదో అలా ట్రై చేశాను, అట్లా వచ్చేసింది అని అయితే చెప్తుంది అనమాట. సో తనకి కూడా ఒక స్కిట్ ఇస్తారు మళ్ళీ ప్రపోజ్ చేయాలనేసి. సో మనమైతే డైలాగ్ విన్నాం కదా ఆడనవదీప్ని అని, అలా డైలాగ్ చెప్పేసరికి ఓకే ఆడ నవదీప్ మొగ నవదీప్కి ప్రపోజ్ చేయాలి అంటూ శ్రీముఖి అయితే అంటుంది. ఒక రెడ్ రోజ్ ఇచ్చి నవదీప్కి అయితే ప్రపోజ్ చేస్తుంది. సో అందరికీ నచ్చుతుంది, చాలా ఫిట్నెస్గా ఉంది, హంబుల్గా మాట్లాడుతుంది అనేసి. సో తినకు ముగ్గురు అయితే గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చేస్తారు. సో ఇంతటితో షో అయిపోతుంది. ముగ్గురు జడ్జెస్ని అయితే ఇన్వైట్ చేస్తుంది శ్రీముఖి స్టేజ్ మీదకి. సో టాప్ ఫిఫ్టీన్ నుంచి వెళ్ళి టాప్ సిక్స్ని అయితే ఎంపిక చేస్తారనమాట. సో మళ్ళీ ఆ ఫిఫ్టీన్ హోల్డ్లో పెట్టిన ఫిఫ్టీన్ మెంబర్స్ని నుండి మళ్ళీ సిక్స్ మెంబర్ని టాప్ గేమ్లోకి అయితే తీసుకెళ్ళాలి, సెలెక్ట్ చేయాలి. సో రేపటి షోలో చూద్దాం అనేసి ఎండ్ అయితే చేస్తారు.